అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా రాక్షసుడు ఎపిసోడ్ సిక్స్టీ వన్. కంగారెందుకు సత్య, నీ అన్న ఇంకొక రెండు గంటల్లో వస్తున్నాడు, అప్పుడు వాడే చెప్తాడు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు వర్మగారు. ఇక భూషణ్ రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు సత్య. ఇక్కడ రూంలోకి వచ్చిన వెంటనే అక్షయ్కి కాల్ చేశాడు విక్కీ. హలో విక్కీ, చెప్పరా, ఎక్కడున్నావు అడిగాడు విక్కీ కంగారుగా. విక్కీ ఏమైంది, అంతా ఓకే కదా, ఎందుకు ఇంత కంగారుగా మాట్లాడుతున్నావు? రే నీ యబ్బా, ముందెక్కడ ఉన్నావో అడిగిన దానికి సమాధానం చెప్పు. మీ ఇంటి దగ్గరే ఉన్నాను, ఒకసారి ఆంటీ వాళ్ళని కలిసినట్టుంటుంది కదా అని వచ్చాను, ఏమైందిరా అడిగాడు అక్షయ్ డౌట్గా. ఫ్రూటీ ఫ్రూటీ ప్రమాదంలో ఉంది, ఆ అనన్య ఫ్రూటీని చంపడానికి వస్తుంది అన్నాడు విక్కీ. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు, ఫ్రూటీని చంపడం ఏంటి అడిగాడు అక్షయ్. అదంతా నేను చెప్పలేను, దానికంత టైం కూడా లేదు, నువ్వు మాత్రం ఫ్రూటీని జాగ్రత్తగా చూసుకో అన్నాడు విక్కీ. సరేరా, నేను జాగ్రత్తగా చూసుకుంటాను, నువ్వు అసలేం కంగారు పడకు అంటూ కాల్ కట్ చేసి సెక్యూరిటీని ఇంకొంతమందిని పెట్టాడు అక్షయ్. అక్షయ్ ఎవరు ఫోన్లో అడిగింది చైత్ర అక్షయ్ వైపు చూస్తూ. అది ఇంకెవరు, మీ అన్నయ్య అన్నాడు అక్షయ్. మరి ఆ తర్వాత ఎవరికి కాల్ చేసినట్టున్నావు? అడే అది ఎవరికి? దేవుడా, ఇది కరెక్ట్ టైంలో నన్ను క్వశ్చన్స్ అడిగి చంపేస్తుంది, దీనికి ముందు అబద్ధం చెప్పలేను, నిజం దాచలేను అనుకుంటూ అది మనం ఫ్రూటీ దగ్గరికి వెళ్దాం రా అంటూ చైత్ర చెప్పే మాటలు పట్టించుకోకుండా అక్కడి నుంచి చెల్లెలి దగ్గరికి వెళ్ళాడు అక్షయ్. తన గదిలో ఒక పాత నవల తీసుకొని చదువుతూ ఉన్న ఫ్రూటీ కనిపించింది. అమ్మ వృషాలి, ఇప్పుడు నీ హెల్త్ ఎలా ఉంది అడిగాడు అక్షయ్. అన్నయ్య ఎప్పుడొచ్చా? నా హెల్త్ చాలా బాగుంది, రండి ఇద్దరు కూర్చోండి అంటూ ఫ్రూటీ చెప్పడంతో ఇద్దరూ వచ్చి కూర్చున్నారు. ఇంకేంటి, డాక్టర్ ఏమన్నారు? అంతా ఓకే అన్నారు అన్నయ్య, హెల్తీగానే ఉన్నాను అని చెప్పారు. అవునా, పోనీలే, విక్కీ తొందరలోనే వచ్చేస్తాడు, విక్కీ వచ్చే వరకు నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అర్థమైందా అన్నాడు అక్షయ్. కానీ ఎందుకన్నయ్యా, ఏమైంది, మళ్ళీ ఏమైనా ప్రాబ్లం ఉందా అడిగింది ఫ్రూటీ.
ఆహా, అలా ఏం కాదురా, నేను జస్ట్ క్యాజువల్గా చెప్పాను అంతే. ఆ టైంకి మాట మార్చేసి తనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక యశోద గారు, ఊర్మిళ గారు కూడా కొంత సమయానికి అక్కడికి రావడంతో అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక్కడ విక్కీ దగ్గరికి వచ్చింది రాధిక. నాన్న విక్కీ, ఇప్పుడే మీ మావయ్య వాళ్ళ మాటలు విన్నాను. అది ఆ అనన్యాని మీ మావయ్య వాళ్ళే చంపేశారు అంటూ సత్య వర్మ గారికి చెప్పింది మొత్తం చెప్పింది రాధిక. అత్త, నువ్వు చెప్తుంది నిజమేనా? కానీ నీకెలా తెలుసు? అబ్బా, నేనప్పుడు ఆయన పక్క రూంలోనే పనిచేస్తున్నాను. వాళ్ళ మాటలు నాకు స్పష్టంగా వినిపించాయి. అండ్ వాళ్ళు ఏదో పెద్దగానే ప్లాన్ చేస్తున్నారు నీ భార్య మీద. భూషణ్ బావగారు వస్తున్నారు. కొంచెం నువ్వు జాగ్రత్త పడటం మంచిది నాన్న. తనని ఇక్కడికే తీసుకొని వచ్చేసి ఉంటే బాగుండేది. నువ్వెప్పుడూ తన పక్కనే ఉండేవాడివి. అసలుకే తన ప్రెగ్నెంట్ అంట కదా, అత్తయ్య ఇందాకే చెప్పారు. అవునత్తా, కానీ తను ఇక్కడికి రావడం అంత మంచిది కాదు అనిపించింది, అందుకే తీసుకొని రాలేదు అన్నాడు విక్కీ. సరే, నువ్వు జాగ్రత్తగా ఉండు, జాగ్రత్త పడతావు అని నేను నీకు చెప్తున్నాను. నేను విషయం చెప్తున్నట్టు వాళ్ళకి తెలియకూడదు, సరేనా నాన్న అంటూ అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోయింది రాధిక. భూషణ్ మావయ్యతో చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ మావయ్యని ఎలా అడ్డుకోవాలి, వాడి వీక్నెస్ ఏంటి అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు విక్కీ. సరిగ్గా అదే టైంకి ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చాడు సత్య కొడుకు విరాట్. రాగానే తండ్రి దగ్గరికి వెళ్ళి, ఎక్కడున్నాడు ఆ విక్కీగాడు అడిగాడు విరాట్ కోపంగా. విరాట్, ఎందుకు నువ్వు ఇంత కోపంగా ఉన్నా ఇప్పుడు అడిగాడు సత్య. వాడికి నా చెల్లి కాకుండా ఎవరో అమ్మాయి కావాల్సి వచ్చిందా? అయినా ఇప్పటి వరకు ఆ పిల్లని చంపకుండా ఏం పీకుతున్నారు? ముందు దాన్ని వేసేసి అప్పుడు నిహారికని ఇచ్చి పెళ్లి చేస్తే సరిపోతుంది కదా అన్నాడు విరాట్. రేయ్, ఆల్రెడీ వాడి చేతిలో చావు అంచుల వరకు వెళ్ళొచ్చావు, నీకిప్పుడు అవసరమా? అయినా ఇప్పుడు వాడున్న కోపానికి నువ్వు వెళ్తే ఖచ్చితంగా నిన్ను చంపేస్తాడు, అందులో డౌట్ లేదు. అందుకే కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటే బాగుంటుంది. పెదనాన్న వస్తున్నారంట, సో ఆయనే చూసుకుంటారు. నువ్వు ఈ విషయంలో ఎక్కువ కంగారు పడాల్సిన పని లేదు అన్నాడు సత్య. ఆ మాటకి తండ్రి వైపు కోపంగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విరాట్. విరాట్ వచ్చాడు అని తెలుసుకొని అన్న దగ్గరికి వెళ్ళింది నిహారిక. అన్నయ్య, ఎప్పుడొచ్చా అడిగింది నిహారిక. నీకింత అన్యాయం జరిగింది అని తెలిసిన తర్వాత కూడా రాకుండా ఉంటాను అని నువ్వు అనుకుంటున్నావా నిహారిక అడిగాడు విరాట్. ఇప్పుడేమైంది అని. సర్లే, బావ మనసులో నేను లేను, దానికి నేను మాత్రం ఏం చేస్తాను, నువ్వు మాత్రం ఏం చేస్తావు అడిగింది నిహారిక.
నువ్వు దీన్ని అంత తేలిగ్గా తీసుకుంటున్నావేమో, కానీ నేను మాత్రం అంత ఈజీగా తీసుకోలేను. దీనికి ఖచ్చితంగా ఆ విక్కీగాడు సమాధానం చెప్పి తీరాలి. అయినా నాకు తెలియక అడుగుతున్నాను, ఇంట్లో నీకు కంటే నాకు కంటే వాడికి ఇంపార్టెన్స్ ఏంటి? ఒకవేళ నిన్ను పెళ్లి చేసుకుంటే ఈ ఇంటి అల్లుడు అన్న ఇంపార్టెన్స్ ఇస్తాను. సొంత మేనమామ కొడుకుని చంపేశాడు. అయినా కూడా తాతయ్య ఎందుకు వాడి భజన చేస్తున్నారు? అడిగాడు విరాట్ అసహనంగా. ఎందుకంటే మన ఎంపైర్ని వాడు తప్ప ఎవ్వరూ హ్యాండిల్ చేయలేరు. అర్థమవుతుందా విరాట్? వినిపించింది వర్మగారి స్వరం. ఆ మాటలకి కోపంగా తన తాతగారి వైపు చూస్తూ, వాడేమైనా పదిసార్లు పుట్టాడా, లేదంటే పైనుంచి ఊడిపడ్డాడా? అడిగాడు విరాట్ మరింత అసహనంగా. వాడు పైనుంచి ఊడిపడలేదు, అలాగే పదిసార్లు పుట్టలేదు. కానీ పది మంది తెలివితేటలు వాడికున్నాయి. ఎదురుగా వంద మంది ఉన్న వంటి చేత్తో సమాధానం చెప్పగల సత్తా వాడికి ఉంది. ఎటు నుంచి ఎవడు అటాక్ చేసినా వాటిని తిప్పి కొట్టే సామర్థ్యం ఉంది. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటాయి విరాట్. వాడిలో కనీసం ఫైవ్ పర్సెంట్ కూడా నీకు లేవు. నువ్వు విక్కీ గురించి మాట్లాడుకు. హో, అయితే ఇప్పుడు కొత్తగా వాడి భజన చేయడం మొదలుపెట్టారా? మంచిది, చేసుకోండి, అలాగే వాడి భజన చేసుకుంటూ ఉండండి అంటూ ఎన్ అరుస్తూ చెప్పాడు విరాట్. ఎంత చెప్పినా అన్నయ్య మారడు అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది నిహారిక. విరాట్, దేనికైనా సమయం రావాలి. ఇప్పుడు వాడికి మన అవసరం కంటే మనకి వాడి అవసరం ఎక్కువగా ఉంది. వాడిని ఎలాగైనా మన దగ్గరే లాక్ చేయాలి. నాకు దానికి ఉన్న ఏకైక హోప్ నీ చెల్లి. ఎలా అయినా వాడిని వాడి పెళ్ళాన్ని చంపేసి అయినా సరే నీ చెల్లికి వాడికి పెళ్లి చేస్తాను. ఇది జరుగుతుంది, జరిగి తీరుతుంది. దీన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు అన్నారు వర్మగారు. వాడి గురించి అన్ని చెప్తున్నారు, మళ్ళీ వాడి పెళ్ళాన్ని చంపుతాను అంటున్నారు. వాడి చేతులకి గాజులు తొడుక్కుంటూ చూస్తూ ఉంటాడా? అడ్డం వస్తే మిమ్మల్ని, నాన్నని, పెదనాన్నని కూడా చంపడానికి వెనకాడడు. వాడికి ఇంట్లో కావాల్సింది నిహారిక, అమ్మ, నానమ్మ మాత్రమే. వాడికి మిగతా వాళ్ళు ఎలా పోయినా కూడా అవసరం లేదు. ఆ విషయం మీకు కూడా బాగా తెలుసు అని నేను అనుకుంటున్నాను తాతయ్య అన్నాడు విరాట్. కరెక్ట్గా చెప్పావు విరాట్. నాకు నిహారిక, రాధిక, అత్త, అమ్మమ్మ వాళ్ళు ముగ్గురు కంటే ఇంకెవ్వరూ అవసరం లేదు. వాళ్ళు ఉంటే చాలు. వాళ్ళ కోసమే నేను ఇంకా ఈ ఇంట్లో ఈ ఇంటితో సంబంధాలు పెట్టుకుంటున్నా. మిగతా వాళ్ళు ఎలా పోయినా నాకు అనవసరం. అండ్ మీకు ఇంకొక విషయం చెప్తున్నా, నా భార్య జోలికి వెళ్ళాలి అని చూస్తే మీ ఎంపైర్ జోలికి నేను వెళ్ళాల్సి వస్తుంది తాతగారు. కాబట్టి నా భార్యకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అన్నాడు విక్కీ. వర్మగారు విక్కీ వైపు చూస్తూ, అయినా ఇప్పుడు ఆ పిల్ల ప్రెగ్నెంట్ అని విన్నాను. అంటే ఆ పిల్ల మీద మోజు తీరిపోయింది కదా. ఇప్పుడు నిహారికని పెళ్లి చేసుకో. నిన్ను అన్నీ వదిలేస్తాను, అన్నీ నీకు అప్పగిస్తాను. అప్పుడు ఈ ఎంపైర్ని నువ్వే రూల్ చేయొచ్చు. నేనేమైనా మీ రెండో కొడుకుని అనుకుంటున్నారా? నాకు వృషాలి అంటే ప్రాణం. దాని మీద నేను పెంచుకుంది ప్రేమ, లస్ట్ కాదు. లవ్కి లస్ట్కి చాలా తేడా ఉంది, ముందు అది తెలుసుకోండి. నేను ఇంకొక టూ డేస్లో వెళ్ళిపోతాను. అది కూడా ఎల్లుండి అమ్మమ్మ బర్త్డే ఉంది అని ఉంటున్నాను. లేదంటే ఈ క్షణమే వెళ్ళిపోయేవాడిని. ఈలోపు మీరు మీ కొడుకులతో కలిసి ఏమైనా వెధవ ప్లాన్స్ వేయాలి అనుకుంటే అవి ఆపేయండి, అది మీకే మంచిది కాదు అంటూ ఒక వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విక్కీ. విక్కీ వచ్చిన దగ్గర నుంచి ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా నోట్లో నుంచి బయటికి రాలేదు విరాట్కి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.